నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు ఈరోజు తాము చేపట్టేటటువంటి పనుల్లో ఏమాత్రం కూడా నిర్లక్ష్యంగా ఉండకూడదు. పొరపాటు జరిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే శుభవార్తలు కలిసి వస్తాయి. మనోధైర్యాలు పెరుగుతుంటాయి. ఆత్మవిశ్వాసంతో కీలకమైనటువంటి పనులు చేపడుతుంటారు. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీరాముడు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని తులసీ దళములతో పూజించండి. వృషభ రాశి వారు ఉద్యోగ విషయాల్లో జాగ్రత్తగా వ్యవహరించాలి. కుటుంబ ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. వేరు వేరు రూపాలలో వ్యాపార సంబంధమైనటువంటి అంశాల్లో సమావేశాలు నిర్వహించుకుంటారు. ఆర్థిక ఇబ్బందులు ఉండే పరిస్థితి కనిపిస్తుంది. అన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని జిల్లేడు పుష్పాలతో పూజించండి. మిథున రాశి వార్లకు వ్యాపారంలో మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. కుటుంబ గౌరవాలను కాపాడుకోవాలి. ఆర్థికపరమైనటువంటి లావాదేవీలు నిర్వహించే సందర్భంలో జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగపరమైనటువంటి సమావేశాలు ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం కామాక్షి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ కామాక్షి స్తోత్రమును పారాయణం చేయటం, సాయంకాలం దీపారాధన సమర్పణ చేయటం మంచిది. కర్కాటక రాశి వార్లకు ఈరోజు కష్టపడి పనిచేయటం ద్వారా గొప్ప ప్రయోజనాలు, గౌరవాలను పొందుతుంటారు. మానసికమైనటువంటి సంతోషాలుంటాయి. కుటుంబపరమైనటువంటి విందు కార్యక్రమాలు కూడా ఉంటాయి. ప్రయాణాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ పార్వతీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమార్చన నిర్వహించండి. సింహరాశి వార్లకు ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోవాలి. చేపట్టిన పనులు అనుకూలమవుతూ ఉంటాయి. ఆర్థిక విషయాల్లో ఎటువంటి తొందరపాటు కార్యక్రమాలు ఉండకూడదు. మీ వలన ఇతరులకు సహాయ సహకారాలు అందేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం లలితా పరమేశ్వరి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించటం, విశేషమైనటువంటి ఫలములు సమర్పణ చేయటం మంచిది.
కన్యారాశి వాళ్లకు ఈరోజు ముఖ్యమైనటువంటి విషయాలు తెలుస్తుంటాయి. అనవసరమైనటువంటి ఖర్చులు తగ్గించుకోవాలి. కుటుంబ సభ్యులను కలుసుకుంటారు. భవిష్యత్తులో నిర్వహించబోయేటటువంటి శుభ కార్యక్రమాల గురించి చర్చలు చేసే అవకాశాలు ఉన్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీకృష్ణ పరమాత్ముడు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని తులసీ దళములతో పూజించటము, వెన్నను నివేదన చేయటం మంచిది. తులారాశి వాళ్లకు శారీరక శ్రమ పెరుగుతుంది. అనవసరమైనటువంటి ఖర్చులు ఇబ్బంది పెడుతుంటాయి. న్యాయపరమైనటువంటి సలహాలు సూచనలు అవసరమవుతుంటాయి. ప్రయాణాలు చేసే సూచనలు కనిపిస్తున్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీరాముడు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని పసుపు రంగులో ఉన్నటువంటి పుష్పాలతో అర్చన నిర్వహించండి. వృశ్చిక రాశి వాళ్లకు ఈరోజు రావలసిన బాకీలు ఆలస్యమవుతూ ఉంటాయి. అనుకోనటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి. గౌరవ లాభాలను జాగ్రత్తగా కాపాడుకోవాలి. రాజకీయపరమైనటువంటి విందు వినోదాలు ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ దుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ దుర్గా సప్తశ్లోకి పారాయణం చేసుకోవటం మంచిది. ధనుసు రాశి వాళ్లకు ప్రేమ ఆప్యాయతలు వివిధ రూపాల్లో అందుతూ ఉంటాయి. సంతోషకరమైనటువంటి విందు కార్యక్రమాలు ఉంటాయి. స్నేహితులను బంధువులను కలుసుకుంటారు. ఉద్యోగ విషయాల్లో లక్ష్యాలు పెరిగిపోతుంటాయి. జాగ్రత్తగా పనిచేస్తూ ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహాకాళీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించి పేదవారికి అన్నదానం చేయండి. మకర రాశి వాళ్లకు భవిష్యత్తుతో కూడుకున్నటువంటి సంతోషాలుంటాయి. కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. రాజకీయపరమైనటువంటి సమావేశాలుంటాయి. సాంఘిక జనసంక్షేమ సంబంధమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. పిల్లల యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం దత్తాత్రేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ దత్త కవచమును పారాయణం చేయటం మంచిది. కుంభరాశి వాళ్లకు శ్రమతో కూడినటువంటి కార్యక్రమాలుంటాయి. ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో లక్ష్యాలు పెరిగిపోతూ ఉంటాయి. రాజకీయపరమైనటువంటి కార్యక్రమాలు ఉండే పరిస్థితి కనిపిస్తుంది. సంఘపరమైనటువంటి అంశాల్లో గొప్పలకు పోయి అనవసరమైనటువంటి ఖర్చులు చేస్తుంటారు. కుటుంబ పరంగా కాస్త ఒత్తిడి కనిపిస్తుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ సంకటనాశ గణపతి స్తోత్రమును పారాయణం చేయండి.
మీనరాశి వారు తాము ప్రారంభించినటువంటి పనులను జాగ్రత్తగా చేపడుతూ ఉండాలి. శుభవార్తలు ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంటాయి. అవసరానికి తగినటువంటి ఆర్థిక సహకారాన్ని పొందుతుంటారు. లక్ష్యాలతో కూడినటువంటి పనులు చేపట్టి చక్కగా పూర్తి చేస్తుంటారు. వేరు వేరు రూపాలలో కుటుంబ సభ్యుల యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించటం, పనస పండును నివేదన చేయటం మంచిది. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.